అసైన్డ్ భూముల ఫ్రీ హోల్డ్ నిర్లక్ష్య బాధితుల సమస్యలను పరిష్కరించాలని నవయానం బహుజన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకటరమణ విజ్ఞప్తి చేశారు. స్థానిక బుల్లయ్య కాలేజ్ ప్రక్కన అంబేద్కర్ భవన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జీవో నెంబర్ 596 ద్వారా గత ప్రభుత్వం సుమారుగా 300 మందికి సంబంధించిన 609 ఎకరాలకు ఫ్రీ హోల్డ్ భూమిని అమ్ముకునే అవకాశం కల్పించిందన్నారు. అసైన్డ్ భూముల గురించి 135 ఎకరాల్లో అవకతవకలు జరిగాయనేది ఆరోపణ మాత్రమేనని, అది అవాస్తవమని ప్రస్తుత ప్రభుత్వం వేసిన ఏకసభ్య కమిషన్ తేల్చేసిందన్నారు. 4000 ఎకరాలకు రిజిస్ట్రేషన్ కావాల్సి ఉందని, అందులో 171 ఎకరాలు మాత్రమే అమ్ముకోవడం జరిగిందని వివరించారు. దీనిపై ఎవరూ మాట్లాడటం లేదని, రాజకీయ పార్టీలు తమ రాజకీయ స్వార్థం కొరకు వారికి అనుబంధ గొంతు నాయకులు మాత్రమే అన్యాయం జరిగినట్లుగా ప్రచారం చేస్తున్నారని, విచారణలో అది అవాస్తవమని తేలిపోయిందని తెలిపారు. విశాఖ జిల్లాలో సుమారుగా 6,738 ఎకరాలు భూముంటే, అందులో 609 ఎకరాలకు మాత్రమే ఫ్రీ హోల్డ్ హక్కు లభించిందని తెలిపారు.
గత ప్రభుత్వం 596 జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారంగా చాలామంది దళితుల దగ్గర భూములు కొనుక్కున్నారు. అమ్మేసుకున్న తర్వాత దాని మీద ఆందోళన జరిగింది, ఏదో కుంభకోణం జరిగిపోయిందని. ఆ కుంభకోణం అయిన వాళ్ళంతా రిజిస్ట్రేషన్ చేసుకుని పోయారు. ఇలాంటి పేద సాదా ఉన్న వాళ్ళందరూ కూడా ఆగిపోయారు. వీళ్ళ తాలూకా రిప్రజెంటేటివ్ కూడా జిల్లా కలెక్టర్ గారు ఉన్నాయి విశాఖపట్నం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కమిషన్ వేశారు, ఏక సభ్య కమిషను. ఆ కమిషన్ కూడా ఒక నివేదిక ఇచ్చింది, దీంట్లో అవకతవకలు జరిగాయని. అది వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇప్పుడు మా దళితుల తాలూకా ఉద్దేశం ఏంటంటే, మాకు ప్రభుత్వం ఎప్పుడో ఇచ్చినటువంటి 2 ఎకరాల భూమి, ఆ భూమి ఇప్పుడు మేము అమ్ముకోవడానికి అవ్వట్లేదు. ఒక ఎకరం భూమి ఉంచుకుంటాం, ఒక ఎకరం భూమి అమ్ముకుంటాం. తద్వారా ఏంటంటే మాకు ఇల్లులు పోయాయి. ఇల్లు కట్టించుకోవడానికన్నా, ఒక కూతురు పెళ్లి చేసుకోవాలన్నా, ఒక అప్పు తీర్చుకోవాలన్నా ఇలా ఇబ్బంది పాలు అవుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆ జీవోని రద్దు చేసి రిజిస్ట్రేషన్ అవ్వాలని చెప్పి వీళ్ళందరూ కోరుకుంటున్నారు. మీ ముందుకు వచ్చారు మిత్రులారా. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూడా ఎందువలంటే ప్రభుత్వం యాక్చువల్గా చెప్పి డిఫారం పట్టాలు అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ గత ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు వాళ్ళతో ఆలోచనల ప్రకారంగా డిఫారం పట్టాన్ని 12 సంవత్సరాలు అమ్ముకోవచ్చు, తర్వాత వాళ్ళ ఇష్టం అని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే దాన్ని పూర్తిగా ఆపేశారు. ఇదే కాదు, ఈ జిల్లాలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల వేల ఎకరాలు భూమి డిఫారం పట్టాలోని అన్యాక్రాంతం అయిపోయి ఉంది. ఇలాంటి పేద పరిస్థితులు ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఏం చేయాలంటే వాళ్ళకి వెసులుబాటు ఇవ్వాలి. ఆ వెసులుబాటు ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా కొంత ఆర్థిక స్థితిగా నిలబడతాయి. లేకపోతే అప్పులు చేస్తున్నారు, ఆ అప్పులు వడ్డీలు కట్టుకోవడానికి అయిపోతుంది. కాబట్టి సుమారు ఎలా లేదన్నా సరే ఆ మండలంలో దాదాపు అసైన్డ్ భూమి కలిగిన వాళ్ళు 250 నుంచి 300 వరకు ఉన్నారండి కుటుంబాలు. వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అది కొండపారంబోకే పూర్తిగా ఆ ప్రాంతాన్ని కూడా మేము వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ వ్యవసాయం చేసుకోవడం కానీ, అలాగే జీడి మామిడి మొక్కలు వేసుకోవడానికి కూడా పనికిరాదు. ఒకవేళ జీడి మామిడి మొక్కలు అప్పులు చేసి వేసుకుంటే ఏమవుతుందంటే అక్కడ అడవి పందులు వచ్చి వాటిని శుభ్రంగా లాగేస్తున్నాయి. అదేవిధంగా ఏంటంటే వాటర్ సదుపాయం లేదు, బోరువెల్ వేసినా సరే నీరు రావటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేసిందంటే గత ప్రభుత్వం 596 జీవో ప్రకారంగా అసైన్డ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చింది. ఆ ప్రభుత్వంలో కొన్ని వందల ఎకరాలు చాలామంది కొనుక్కున్నారు. కొనుక్కున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. ఏదైతే దాని మీద అప్పుడున్న ప్రతిపక్షాలు ఆందోళన చేయగా ఆ రిజిస్ట్రేషన్ ఆపేశారు. ఇప్పుడు మేమంటున్నామంటే చాలామంది ఆ రిజిస్ట్రేషన్ అయ్యి భూములు అమ్ముకొని, ఎకరం భూములు 2 ఎకరాలు ఉంటే ఒక ఎకరం భూమి అమ్ముకొని వాళ్ళ కుటుంబాలు బాగుపరుచుకుని మన అప్పులు తీర్చుకున్నారు, వాళ్ళు వ్యవసాయం కూడా చేసుకుంటున్నారు. మాకు కూడా అవకాశం ఇచ్చినట్లయితే మాకు ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఒక ఎకరం అమ్ముకొని ఇంకో ఎకరం కూడా సాగు చేసుకునే ఏర్పాటు చేస్తే మేము బతుకుతామనే ఆలోచనలో ఉన్నారు. మేము.